ఒక 5 ఎకరాల విస్తీర్ణంలో ఈతవనాన్ని ఏర్పాటు చేసి తమ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు కూడా పేరు తెస్తూ ఎంతోమంది కుటుంబాలకు ఉపాధి కలిగేలా చేసుకున్నారు. మరి ఈ సొసైటీ అధ్యక్షుడు ప్రసాద్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం.
ఇది ఎన్ని ఎకరాల్లో ఈతవనం నాటారు, ఎప్పుడు నాటారు, ఎంతమంది కలిసి నాటారు, దీని వెనుక ఉన్న కథ ఏంటి?
2004, 2005 నుండి మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఎకరాల భూమి మాకు ఇచ్చినారు. 5 ఎకరాలలో సుమారు 4000 నుంచి 5000 చెట్లు నాటడం జరిగింది. 60 మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. 60 కుటుంబాలు దీనిపై ఆధారపడి ఉన్నారు. 60 మంది ప్రతి ఒక్కరము సొంత పిల్లల్లాగా ఈ మొక్కలను నాటడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ చెట్లపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ సిద్దిపేట మండలంలోనే కానీ జిల్లాలో కానీ ఎక్కడ లేని విధంగా ఈ చెట్లను పెంచడం జరిగింది. అలాగే ఈ 5 ఎకరాల భూమిలో ఒక 3 బోర్లు వేసి మా సొంత ఖర్చులతోటి అన్ని విధాలుగా మేమే పనులు చేసుకోవడం కూడా జరిగింది.
అంటే ఈ స్థలం ప్రభుత్వం ఇచ్చింది, ఈ మొక్కలు నాటడం వాటిని అభివృద్ధి చెందడం అంతా మీ వంతు.
అవును సార్, మా వంతు. 5 ఎకరాల భూమి గవర్నమెంట్ ఇచ్చింది. అప్పుడు హరీష్ రావు గారి సహకారంతో 5 ఎకరాల భూమి ఇచ్చారు. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఊర్లలోకి వచ్చి పెరుగుడు స్టార్ట్ అయిందో మాకు ఉండే ఉపాధి మొత్తం కోల్పోవడం జరిగింది. సార్ దగ్గర పోతే మరి ఉపాధి లేకుండా పోతున్నాం సార్ అంటే ఒక 5 ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. హరీష్ రావు గారితో సహకారంతో మాకు 5 ఎకరాలు వచ్చింది. దానిలో మేము ఈ చెట్లను నాటుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు కూడా ఎమ్మెల్యే కాబట్టి మీకు ఈ 5 ఎకరాల స్థలాన్ని ఇస్తే దాన్ని మీరు పెంపొందించారు, ఈతవనం అంతా పెంపొందించారు. ఈ ఖర్చు ఎంత వచ్చింది దాదాపు, ఎన్ని చెట్లు ఉన్నాయి?
సుమారు 4000 పైన ఈత చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరము వేరే మనుషులను పెట్టడం కాకుండా మేమే జట్టులుగా విభజించి ఈ కాలువలు కానీ ఈ చెట్ల మధ్యలో ఉండే పొదలు కానీ అన్ని రకాలుగా తీసేసినాం. సుమారు ఇక ఒక 8-9 లక్షల దాకా వచ్చింది. ఇప్పుడు ఇయర్ ఇయర్ అమౌంట్ పెట్టుకుంటూ వచ్చినాం. ఒక ఇయర్ అని కాకుండా చాలా సంవత్సరాల నుంచి కొద్దిగా పెండింగ్లో ఉండే కూడా.
అంటే ఈ 4000 ఇన్ని చెట్లు ఎప్పుడు నాటితే ఎప్పుడు చేతికి వస్తాయి? ఏది
సుమారు ఇప్పుడు వేరే మన పొలం గట్ల కాడ పెడితేనేమో నీళ్ళు పుష్కలంగా ఉంటాయి కాబట్టి 2-3 సంవత్సరాలు వస్తాయి. కానీ నీళ్ళకు కొద్దిగా ఇబ్బంది అయింది. ఇది వాటర్ ఉన్న నార్మల్ ఉన్న ఏరియా కాబట్టి వాటర్ కొద్దిగా ఇబ్బంది అయింది. అట్లాగే ఒక 3-4 బోర్లు వేసినాము. బోర్లు వేసుట్లా మాకు ఒక 5-6 సంవత్సరాల వరకు ఈ చెట్లు మా చేతికి అందినాయి.
అంటే 5-6 సంవత్సరాలు పెంచితే దాని తర్వాత దీని నుంచి ఉపాధి స్టార్ట్ అవుతుంది అన్నట్టు, రెవెన్యూ స్టార్ట్ అవుతుంది, డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది.
అవును సార్, స్టార్ట్ అయింది.
మీరు సొసైటీగా సొసైటీలో ఎంతమంది ఉన్నారు?
60 మంది ఉన్నాం.
ఈతవనం ద్వారా ఉపాధి 6 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది కదా, ఎంతవరకు ఉండొచ్చు సుమారుగా?
సుమారుగా అంటే ఇప్పుడు ఈదులు కాపాడడానికి, ఈదులు చాలా ఉన్నాయి కాబట్టి కాపాడడానికి మళ్ళీ ముందు జనరేషన్కి అప్పచెప్పడానికి ఇప్పుడు ఒక చెట్టుకు 300 నుంచి 400, 200 మన కాలాన్ని బట్టి నడుస్తుంటుంది సార్. అది.
నడుస్తుంటుంది.